హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajesh Donthula. ఈరోజు మనం పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ స్వాతంత్రానంతరం వివిధ కమిటీల సూచనల్ని నేర్చుకోబోతూ ఉన్నాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ సహాయాన్ని అందించండి. స్వాతంత్రానంతరం విద్యా విధానం. స్వాతంత్రానంతరం ప్రజాస్వామ్య ప్రభుత్వం సత్ఫలితాలను ఇవ్వాలంటే విద్య అనేది ప్రధాన పాత్ర పోషించాల్సి ఉంటుంది. ప్రజాస్వామ్య ప్రభుత్వం సత్ఫలితాలు ఇవ్వాలంటే ఈ ప్రధాన పాత్ర పోషించాల్సింది ఏంటి? విద్య. విద్య అనేది ప్రధాన పాత్ర అనేది పోషించాలి. దీనికోసం మనం రూపొందించుకున్నటువంటి రాజ్యాంగంలోని ఆర్టికల్ 45 ప్రకారం నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్య, నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యని 6 నుంచి 14 సంవత్సరాల వయసు గల పిల్లలందరికీ అందివ్వాలని సూచించింది. ఏ ఆర్టికల్ ప్రకారం నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యని 6 నుంచి 14 సంవత్సరాల వయసు గల పిల్లలందరికీ అందివ్వాలని సూచించిందంటే ఆర్టికల్ 45 ప్రకారం. అయితే అప్పుడు దేశంలో అక్షరాస్యత శాతం 15% మాత్రమే ఉందట. ఓకే, అప్పుడు అక్షరాస్యత శాతం ఎంత ఉంది? స్వతంత్రానంతరం 15% మాత్రమే ఉందట. స్వతంత్ర భారతదేశం యొక్క విద్యా లక్ష్యాలు ఏంటో తెలుసుకుందాం ఇప్పుడు. ప్రజాస్వామ్యం దృక్పథంతో విద్య, నూతన జీవన విధానానికి విద్య, ఆర్థిక స్వావలంబనం కోసం విద్య, జాతీయ దృక్పథంగా విద్య అన్నమాట. ఇవి నాలుగు కూడా స్వతంత్ర భారతదేశం సాధించవలసినటువంటి విద్యా లక్ష్యాలన్నమాట. ప్రజాస్వామ్యం దృక్పథంతో విద్య, నూతన జీవన విధానానికి విద్య, ఆర్థిక స్వావలంబనం కోసం విద్య, జాతీయ దృక్పథంగా విద్య. ఇవి నాలుగు కూడా భారతదేశం యొక్క స్వతంత్ర భారతదేశం యొక్క విద్యా లక్ష్యాలుగా మనం చెప్పుకోవచ్చు. అయితే ప్రజాస్వామ్యం దృక్పథంతో విద్య అంటే ప్రజాస్వామ్యంలో పౌరులు అనేవాళ్ళు ప్రధానం. ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా తన అభిప్రాయాలని వ్యక్తం చేసే విధంగా తయారు చేయాలి. అలాగే ప్రతి పౌరుడికి కూడా సృజనాత్మకత పెంపొందే పనికి అవకాశం కల్పించబడే విద్యని అందించాలి. ఇవి మూడు కూడా ప్రజాస్వామ్యం దృక్పథంతో విద్యకి సంబంధించినటువంటి లక్ష్యాలు. ఇక నూతన జీవన విధానానికి విద్య, వ్యక్తిగత సామాజిక సమస్యల్ని పరిష్కరించడమే విద్యా లక్ష్యం. ఇక జీవనోపాధి కల్పించలేని మత విద్యకు స్వస్తి పలికి లౌకిక విధానంతో, శాస్త్రీయ దృక్పథంతో సాంకేతిక వృత్తిపరమైన విద్యా విధానానికి ప్రాధాన్యం ఇవ్వటం జరిగింది. అంటే ఈ మత విద్య వల్ల ఎటువంటి జీవనోపాధి ఉండదు కాబట్టి దానికి స్వస్తి పలికి లౌకిక విధానంతో శాస్త్రీయ దృక్పథంతో సాంకేతికపరమైన విద్యా విధానానికి ప్రాధాన్యం ఇవ్వటం జరిగింది. ఇక ఆర్థిక స్వావలంబనం కోసం విద్య, సమాజంలో అందరినీ స్వయం ప్రతిపత్తి కలిగిన వ్యక్తులుగా తయారు చేయడానికి నిర్మాణాత్మక దృక్పథంతో సాగాలని నిర్ణయించింది. నెక్స్ట్ వన్, జాతీయ దృక్పథంగా విద్య, దేశభక్తి, త్యాగము, నైతిక విలువలు పెంపొందించాలి. ఇక మాతృభాషలోనే విద్యని అందించాలి. జాతీయ రాజ్యము, జాతీయ రాజకీయ స్వేచ్ఛ మొదలైన జాతీయ ఆశయాలతో విద్య కొనసాగించాలని భావించారు. ఈ జాతీయ లక్ష్యాలను నెరవేర్చేందుకు ప్రణాళికల రచన కూడా జరిగింది. ఈ ప్రణాళికలో భాగంగా వివిధ విద్యా కమిషన్లు, కమిటీలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అందులో మొదటిది మొదలియార్ కమిషన్. 1952-53లో ఈ కమిషన్ అనేది ప్రవేశపెట్టబడింది. మొదలియార్ కమిషన్ లేదా మాధ్యమిక విద్యా కమిషన్ లేదా సెకండరీ విద్యా కమిషన్ అని చెప్పి అంటారు. అయితే ఇది 1952లో అప్పటి మద్రాస్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఉన్న డాక్టర్ లక్ష్మణ స్వామి మొదలియార్ అధ్యక్షతన ఒక కమిషన్ని నియమించిందనమాట. మొదలియార్ కమిషన్నే మాధ్యమిక విద్యా కమిషన్ అని లేదా సెకండరీ విద్యా కమిషన్ అని చెప్పి అంటారు. 1952లో గుర్తుపెట్టుకోండి, ఏ సంవత్సరం? 1952లో అప్పటి మద్రాస్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఉన్న డాక్టర్ లక్ష్మణస్వామి మొదలియార్ అధ్యక్షతన ఈ కమిషన్ అనేది రూపొందించబడింది. ఇక దీని యొక్క ఉద్దేశం ఏంటో తెలుసుకుందాం. విశ్వవిద్యాలయాల విద్యలో ప్రమాణాల పెంపుదలకై మాధ్యమిక విద్యలో ప్రమాణాల పెంపుతో ప్రారంభం కావాలని రాధాకృష్ణన్ కమిషన్ 1948-49 సూచించింది. దానికి అనుగుణంగా మాధ్యమిక విద్యపై సూచనలు ఇవ్వడానికి కూడా ఏర్పాటైందనమాట. అయితే ఇక్కడ ఎటువంటి లక్ష్యాలని నిర్దేశించారో చూద్దాం. పౌరసత్వ అభివృద్ధి, వృత్తి సామర్థ్య అభివృద్ధి, మూర్తిమత అభివృద్ధి, నాయకత్వ అభివృద్ధి, ఇవి నాలుగు కూడా నిర్దేశించినటువంటి లక్ష్యాలు. మొదలియార్ కమిషన్లో నిర్దేశించినటువంటి లక్ష్యాలు పౌరసత్వ అభివృద్ధి, అలాగే వృత్తి సామర్థ్య అభివృద్ధి, మూర్తిమత్వాభివృద్ధి, నాయకత్వాభివృద్ధి అన్నమాట. పై లక్ష్యాలను సాధించడానికి మాధ్యమిక విద్యలో సంస్కరించాల్సినటువంటి అంశాలు. పాఠశాల వ్యవస్థ. పాఠశాల వ్యవస్థలో మాధ్యమిక విద్య కాలపరిమితిని 12 సంవత్సరాల విద్యగా పొడిగించింది. అది 5+3+4+3 అనమాట. మాధ్యమిక విద్యా కాలపరిమితిని 12 సంవత్సరాల విద్యగా పొడిగించింది మొదలియార్ కమిషన్. మొదలియార్ కమిషన్ ప్రకారం విద్యా కాల వ్యవధులు 5+3+4+3. అయితే 1 నుండి 5వ తరగతి వరకు ప్రాథమిక స్థాయి. మనం ముందు చెప్పుకున్నటువంటి 5లో మొదటి 5 ఏంటి? ప్రాథమిక స్థాయి. తర్వాత 3 అని చెప్పాం కదా, 6 నుండి 8వ తరగతి వరకు సెకండరీ స్థాయి. తర్వాత 9 నుంచి 12వ తరగతి వరకు ఇది హయ్యర్ సెకండరీ స్థాయి అన్నమాట. తర్వాత ఇక్కడ 9 నుంచి 12 అంటే ఇక్కడ మొత్తం 4 ఉంటాయి. తర్వాత 3 సంవత్సరాల డిగ్రీ విద్య ఉండాలి. ఇది ఒక 3 అనమాట. 5 3 4 3 అనమాట. ఏది మొదలియార్ కమిషన్ ప్రకారం పాఠశాల వ్యవస్థ ఏ విధంగా ఉందంటే కాల పరిమితిని 5 3 4 3గా నిర్ణయించింది. 5 అంటే 1 నుంచి 5వ తరగతి వరకు ప్రాథమిక స్థాయి అని, తర్వాత 3 అంటే 6 నుంచి 8వ తరగతి వరకు సెకండరీ స్థాయి, తర్వాత 4 అంటే 9 నుంచి 12వ తరగతి వరకు హయ్యర్ సెకండరీ స్థాయి అని, ఇక లాస్ట్ 3 ఇయర్స్ డిగ్రీ విద్య ఉండాలని చెప్పి ఉందన్నమాట. అయితే గురుకులాలను, స్వయం పోషక పబ్లిక్ పాఠశాలను కూడా స్థాపించాలని తెలియజేసింది. మాధ్యమికోన్నత దశలో వైవిధ్యం గల కోర్సుల్ని ప్రవేశపెట్టాలి అని చెప్పి సూచనలు చేసిందనమాట. ఇక సాంకేతిక పాఠశాలలను పరిశ్రమలకు అనుసంధానంగా ప్రారంభించాలని చెప్పి తెలియజేసింది. సాంకేతిక పాఠశాలన్నింటినీ కూడా పరిశ్రమలకి అనుసంధానంగా ప్రారంభించాలని తెలియజేసింది. ఇక భాష అనేది మాతృభాషలోనే బోధన జరగాలని, ఇక పరీక్షల విషయానికి వస్తే మాధ్యమిక స్థాయిలో ఒక పబ్లిక్ పరీక్ష నిర్వహించాలని, అలాగే పరీక్షల్లో లక్ష్యాత్మక తరహా ప్రశ్నల్ని ప్రవేశపెట్టాలని చెప్పి సూచనలు చేసింది. పరీక్షల్లో లక్ష్యాత్మక ప్రశ్నల్ని ప్రవేశపెట్టాలని సూచించినటువంటి కమిటీ ఏంటంటే మొదలియార్ కమిషన్. ఇక బాలికా విద్య ఎలా ఉందో తెలుసుకుందాం. కో ఎడ్యుకేషన్ పాఠశాలల్లో బాలికలకు ప్రత్యేక సౌకర్యాలు కల్పించాలి. అవసరమైన చోట ప్రత్యేక బాలికల పాఠశాలలను కూడా స్థాపించాలని తెలియజేసింది. ఇక ప్రణాళిక విషయానికి వస్తే నిజ జీవితానికి సంబంధించినటువంటి అంశాలు ఉండాలి. అలాగే వ్యవసాయ సంబంధ కోర్సుల్ని ప్రవేశపెట్టాలి. అలాగే అడవుల పెంపకం వంటి అంశాలు కూడా ఉండాలి అని ప్రణాళికలో తెలియజేసింది. ఇక బోధనా పద్ధతిగా చూస్తే క్రియా పద్ధతి, అలాగే ప్రాజెక్ట్ పద్ధతి ప్రవేశపెట్టాలి. ఈ రెండు పద్ధతుల్ని ప్రవేశపెట్టాలని చెప్పి తెలియజేసింది. ఇక నియంత్రణ విషయానికి వస్తే దేశవ్యాప్తంగా మాధ్యమిక విద్యా కార్యక్రమాల సమన్వయానికి కేంద్రీయ మాధ్యమిక విద్యా పరిషత్ని ఏర్పాటు చేయాలని సూచించింది. వృత్తిపరమైన కోర్సుల ఎంపికలో విద్యార్థులకు సూచనలు ఇవ్వడానికి సలహా మరియు మార్గదర్శక కేంద్రాలు ఏర్పాటు చేయాలి. ఇక సహపాఠ్య కార్యక్రమాలు, విద్యార్థుల క్రమశిక్షణ పెంచడానికి క్రీడలు, ఎన్సిసి, స్కౌట్స్ వంటి వాటిని నిర్వహించాలని తెలియజేసింది. అయితే దీని అన్నిటి ఫలితం ఏమైందో తెలుసుకుందాం. అయితే దీని ఫలితంగా ఈ సూచనల్ని ప్రభుత్వం అంగీకరించింది. బహుళార్థ సాధక మాధ్యమిక పాఠశాలల్ని దేశవ్యాప్తంగా నెలకొల్పటం అనేది జరిగింది. కానీ ఈ ప్రయోగం అనేది విఫలమైపోయింది. 1953లో కేంద్ర మూల్యాంకన సంస్థ ప్రారంభమైంది. కేంద్ర మూల్యాంకన సంస్థ ఎప్పుడు ప్రారంభమైందని ఇవ్వచ్చు, 1953. అఖిల భారత మాధ్యమిక విద్యా సంఘం, మాధ్యమిక విద్యా విస్తరణ కార్యక్రమ నిర్దేశక శాఖ, Directorate of Extension Programmes of Secondary Education కూడా ఏర్పాటైంది. ఇవన్నీ రెండవ పంచవర్ష ప్రణాళిక కాలంలో స్థాపించబడ్డాయి. Next one Kothari commission. Kothari commission లేదా జాతీయ విద్యా కమిషన్ అని చెప్పి అంటాం. ఇది 1964-66కు సంబంధించింది. ఇది ఎప్పుడు నియమించిందంటే జూలై 14, 1964న ఈ కమిషన్ని నియమించింది. కొఠారి కమిషన్ ఎప్పుడు నియమించబడిందంటే జూలై 14, 1964. ఈ కమిషన్ తన నివేదికను జాతీయ విద్యా అభివృద్ధి అనే పేరుతో ఆనాటి కేంద్ర మంత్రి ఎంసి శాగ్లాక్కు సమర్పించింది. అధ్యక్షుడు వచ్చేసి కొఠారి కమిటీ యొక్క అధ్యక్షుడు ఎవరు అంటే అప్పటి UGC chairman, United Grant Commission చైర్మన్గా ఉన్నటువంటి డాక్టర్ దౌలత్ సింగ్ కొఠారి. కొఠారి కమిటీకి అధ్యక్షుడు దౌలత్ సింగ్ కొఠారి. అతను అప్పట్లో యూజీసీ చైర్మన్గా ఉన్నాడు. ఇక నివేదిక సమర్పించినటువంటి తేదీగా చూసినట్లయితే 29 జూన్ 1966. ఇక ఉద్దేశం ఏంటంటే మొత్తం విద్యా వ్యవస్థను ప్రక్షాళనం చేసి విద్యా వ్యవస్థ మొత్తానికి మార్గనిర్దేశనం చేయటమే ఈ కొఠారి కమిటీ యొక్క ఉద్దేశం. నెక్స్ట్ కమిషన్ పేర్కొన్న విద్యా లక్ష్యాలను తెలుసుకుందాం. విద్యను ఉత్పాదకతతో ముడిపెట్టాలి, జాతీయ మరియు సామాజిక సమగ్రతను సాధించాలి, ప్రజాస్వామ్యాన్ని పటిష్టపరచాలి, సామాజిక, నైతిక మరియు ఆధ్యాత్మిక విలువల్ని పెంపొందించాలి. నెక్స్ట్ సమాజాన్ని ఆధునికీకరించాలి. ఈ లక్ష్యాల సాధనకు విద్యలో తేవలసిన మార్పులను గురించి కొన్ని సిఫార్సులు చేసింది. ఆ విద్యా స్వరూపం వచ్చేసి 10+2+3 విధానం ఉండాలని మార్పులు చేసింది. అలాగే సామాన్య పాఠశాల వ్యవస్థని స్థాపించాలని చెప్పి తెలియజేసింది. వయోజన అనియత విద్యను కూడా ప్రారంభించాలని చెప్పి తెలియజేసింది. అలాగే ప్రాథమిక స్థాయిలో 1 కిలోమీటర్ దూరంలోనే పాఠశాలలు అందుబాటులో ఉండాలి అనేటువంటి సిఫారసు చేసింది. ప్రాథమిక విద్యని నిర్బంధం చేయాలి అని తెలియజేసింది. అలాగే పిల్లలకి మధ్యాహ్న భోజన వసతి కల్పించాలి అని కొఠారి కమిషన్ తెలియజేసింది. అలాగే ఉచితంగా పాఠ్యపుస్తకాలు అందజేయాలని తెలియజేసింది. పూర్తి హాజరు ఉన్నవారికి ఉపకార వేతనాలు ఇవ్వాలి అని తెలియజేసింది. అలాగే పని అనుభవాన్ని విద్య యొక్క అన్ని స్థాయిల్లో ప్రవేశపెట్టాలని సూచనలు చేసింది. మాధ్యమిక విద్యని వృత్తిపరం చేయాలని తెలియజేసింది. జాతీయ సామాజిక సేవను అంతర్గతం చేయాలని తెలియజేసింది. ఇవన్నీ కూడా కొఠారి కమిషన్ చేసినటువంటి సిఫారసులు. ఇక భాషగా చూస్తే మాతృభాషలోనే బోధన జరగాలని తెలియజేసింది. సవరించిన త్రి భాషా సూత్రాన్ని పాటించాలని, అలాగే ఇంగ్లీష్ ప్రాధాన్యత దృష్ట్యా పాఠశాల స్థాయి నుంచే ఇంగ్లీష్ భాష అధ్యయనాన్ని ప్రోత్సహించాలని చెప్పి తెలియజేసింది. ఇంగ్లీష్ ఉన్నత విద్యలో అనుసంధాన భాషగా ఉండాలి అని తెలియజేసింది. నెక్స్ట్ విద్యా ప్రణాళిక. వ్యవసాయ విద్యకు ప్రాధాన్యత కల్పించాలి. నైతిక, సామాజిక, ఆధ్యాత్మిక విద్యను ప్రవేశపెట్టాలి. పాఠశాల విద్యలో భాగంగా గణితం, విజ్ఞాన శాస్త్రాలు తప్పనిసరిగా బోధించాలి. ఇక మూల్యాంకనం విషయానికి వస్తే అంతఃమూల్యాంకనం సమగ్రంగా ఉండాలి. పరీక్షా పత్రాల్ని శాస్త్రీయంగా తయారు చేసి బాహ్య పరీక్షా విధానాన్ని మెరుగుపరచాలి. ఇక స్త్రీ విద్య, బాలిక విద్యని ప్రోత్సహించాలని, బాలికలకు వసతి గృహాలు ఏర్పాటు చేయాలి, మహిళా ఉపాధ్యాయుల్ని నియమించాలని స్త్రీ విద్యలో భాగంగా తెలియజేసింది. ఇక ఉపాధ్యాయులు, ప్రాథమిక విద్యా ఉపాధ్యాయుల శిక్షణ కాలం 2 సంవత్సరాలని, మాధ్యమిక విద్యా ఉపాధ్యాయుల శిక్షణా కాలం 1 సంవత్సరం ఉండాలని సూచనలు చేసింది. ఉపాధ్యాయుల ఆర్థిక, సాంఘిక, వృత్తిపరమైన అంతస్తును పెంచడానికి తగిన చర్యలు తీసుకోవాలని తెలియజేసింది. ఇక ఇతర అంశాలు చూసినట్లయితే మానవ వనరుల వెలుగులో విద్యా విస్తరణ గావించాలి అని, అలాగే విశ్వవిద్యాలయాల్లో అభ్యుదయ అధ్యయన కేంద్రాలను స్థాపించాలి, పాఠ్య ప్రణాళిక, బోధనా పద్ధతులు, మూల్యాంకన విధానాలు మెరుగుపరచాలని కొన్ని అంశాలని సూచించింది. ఇక ఫలితాలుగా చూసినట్లయితే కొఠారీ కమిషన్ సిఫారసులను అమలుపరచడానికి 1968 జాతీయ విధానాన్ని ప్రకటించింది. కొఠారీ కమిషన్ సిఫారసుల్ని అమలుపరచడానికి ప్రకటించింది ఏంటి? 1968 జాతీయ విధానం. త్రిభాషా సూత్రాన్ని అమలుపరిచింది. సమాన విద్యావకాశాల కల్పనకి కృషి జరిగింది. ఉపాధ్యాయులకు ప్రమోషన్, జీతభత్యాలు, వృత్యంతర శిక్షణ పట్ల ప్రత్యేక చర్యలు జరిగాయి. ఈశ్వరీబాయ్ పటేల్ కమిటీ రిపోర్ట్ 1977. 1968 జాతీయ విద్యా విధానంలో ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి మన విద్యా విధానాన్ని సమీక్షించాలని సూచించారు. ఎన్ని సంవత్సరాలకు ఒకసారి సమీక్షించాలని చెప్పారు? 5 సంవత్సరాలకు ఒకసారి. అలాగే కొఠారీ కమిషన్ ఇచ్చిన సిఫారసులు ఏ మేరకు అమలయ్యాయో కూడా పునః సమీక్షించాలని ఆ విద్యా విధానం పేర్కొంది. ఆ విద్యా విధానం అంటే ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ రిపోర్ట్ అనమాట. అయితే నెక్స్ట్ ఈ దిశన చాలా కాలం చర్యలేమీ తీసుకోలేదు. 1977లో జనతా ప్రభుత్వం అధికారంలోకి రాగానే 1968 జాతీయ విద్యా విధానం పటిష్టపరచడానికి తీసుకోవలసిన విధి విధానాలను సూచించమని 1977లో ఆనాటి కేంద్ర ప్రభుత్వం ఈశ్వర్భాయ్ పటేల్ రివ్యూ కమిటీని నియమించింది. అయితే ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ కొన్ని ముఖ్యమైన సిఫారసులు చేసింది. అందులో మొదటిది, విద్యని నియత అనియత విధానాల ద్వారా అందించాలని, విద్యార్థుల వ్యక్తిగత అవసరాలు తీరే విధంగా పాఠ్య ప్రణాళికలు రూపొందించాలి. అలాగే మూడోది వచ్చేసి పాఠ్య ప్రణాళిక స్థానిక పరిస్థితులు ప్రకారం తయారు చేయాలి. ఇక మౌలిక పాఠ్య ప్రణాళిక కనిష్టంగా ఉండాలి. ఐదవది, పని విద్యకు ముఖ్య స్థానం ఉండేలా కోటారి కమిషన్ సహితం ఆమోదించిన గాంధీజీ రూపొందించిన ప్రాతిపదిక విద్యా సూత్రాలకు విద్యా విధానంలో ముఖ్య స్థానం కల్పించాలి. ఆరోది, పిల్లలకు తరగతి గది ఒక్కటే అభ్యసనాధారం కాకూడదు. విద్యా కార్యక్రమాలు పిల్లలు అనేక మార్గాల ద్వారా విషయాలు నేర్చుకునేటట్లు రూపొందించాలి. విద్యా కార్యక్రమాలను పిల్లలు అనేక మార్గాల ద్వారా విషయాలను నేర్చుకునేటట్లు రూపొందించాలి. సమాజోపయోగ ఉత్పాదక కార్యక్రమాన్ని అమలుపరచాలి. ఇక మాధ్యమిక దశలో SUPW కార్యక్రమాన్ని పటిష్టంగా అమలుపరచడానికి NCERT framework సిఫారసు చేసినట్లు 3 గంటలు కాకుండా 6 గంటల్ని కేటాయించాలి. విద్యా స్వరూపం ఏ విధంగా ఉండాలో సూచించింది. ప్రాథమిక తరగతులు 1 నుంచి 4 లేదా 5 వరకు, ప్రాథమికోన్నత తరగతులు 4 లేదా 5 నుంచి 7 లేదా 8 వరకు, మాధ్యమిక తరగతులు 8 లేదా 9 నుంచి 10 వరకు. ఇక 1 నుండి 4 లేదా 5 తరగతుల వరకు 2.5 నుంచి 3 గంటల వరకు నియత శిక్షణ సరిపోతుందని తెలియజేసింది. 1 నుంచి 4 లేదా 5వ తరగతి వరకు టైం టేబుల్ దృఢంగా ఉండనవసరం లేదని తెలియజేసింది. ఉపాధ్యాయులకు మార్గదర్శక పుస్తకాలను, బోధనోపకరణాలని ఇవ్వాలని సూచించింది. 1 నుంచి 4 లేదా 5వ తరగతి వరకు హోంవర్క్ను నిషేధించాలని తెలియజేసింది. విద్యార్థుల్లో స్వీయ అధ్యయన అలవాటును అభివృద్ధిపరచాలని తెలియజేసింది. స్థానిక అవసరాలకు అనుగుణంగా పాఠశాల సమయాలను నిర్ణయించాలని సూచించింది. ఉపాధ్యాయుల లభ్యత, పిల్లల అవసరాలు, ప్రయోగశాల సౌకర్యాలు, ఇతర పరికరాల లభ్యతను బట్టి లెక్కలు, సైన్స్ కోర్సులను రూపొందించాలి. అలా కానప్పుడు ఈ సబ్జెక్టులకు ప్రత్యామ్నాయ కోర్సుల్ని రూపొందించాలి. అనేక సబ్జెక్టులు కలిసి ఉండటం వలన సోషల్ స్టడీస్ అధ్యయనం భారంగా తయారైంది. అందుకనే దీన్ని చరిత్ర, పౌరశాస్త్రం, భూగోళ శాస్త్రం, సబ్జెక్టు అంశాలతోనే తయారు చేయాలి. ఆర్థిక శాస్త్రం, వాణిజ్య శాస్త్రం, మనోవిజ్ఞాన శాస్త్రం సబ్జెక్టు అంశాలని ఇందులో చేర్చకూడదని తెలియజేసింది. ఎన్సీఈఆర్టీ బోధనా పరికరాలని తయారు చేయడంపై దృష్టి సారించాలని, రాష్ట్ర ప్రభుత్వాలకు, పరీక్షా బోర్డులకు, పాఠశాలలకు, ఇతర విద్యా సంస్థలకు ఈ పరికరాలను స్వీకరించి వాటిని తమ అవసరాలకు అనుగుణంగా మార్పు చేసుకునే స్వేచ్ఛని ఇవ్వాలని తెలియజేసింది. బడి మానివేసిన పిల్లలు మళ్ళీ బడిలో చేరేందుకు ఉపయోగపడే బహుళ ప్రవేశ విధానాన్ని అమలుపరచాలి. ఇక ప్రాంతముల వారి అవసరాలు గుర్తించి అదనంగా ఉపాధ్యాయుల్ని నియమించాలి. ఇక భారతీయ జాతీయ విద్యా విధానం 1986 గురించి తెలుసుకుందాం. 1986లో రూపొందిన జాతీయ విద్యా విధానం దేశపు విద్యా బోధనలో ఒక ముఖ్యమైన మైలురాయి అని చెప్పి అనవచ్చు. కానీ ఆ విధానంలో రూపొందించబడిన ఆశయాలు అమలులో లోపం వలన మనం ఆశించిన ఫలితాలు అందించలేకపోయాయని చెప్పవచ్చు. అయితే దానికి కారణం విద్యలో అందుబాటులో, సంఖ్యలో, ప్రమాణంలో, ప్రయోజకత్వంలో, వనరుల సమీకరణాల్లో లోపాలు పెరగడం ప్రారంభించాయి. 10+2+3 విద్యా విధానం ఆశించిన ఫలితాలు అందించలేకపోయింది. దేశం ఆర్థికంగా, సాంకేతికంగా ప్రగతి సాధించవలసిన సమయం వచ్చింది. దాన్ని సాధించడానికి అవసరమగు విద్యా విధానం తక్షణ అవసరమైంది. ఆనాటి ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ జనవరి 5, 1985వ తేదీన జాతికి ఒక నూతన విద్యా విధానం దేశమును 21వ శతాబ్దంలో సమర్థవంతంగా అడుగిడ పౌరులను తయారు చేయగలమని చెప్పినారు. ఇక అటువంటి నూతన విద్యా విధానమును రూపొందించడానికి కేంద్ర మండలి మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖ ప్రయత్నాలు చేపట్టింది. ఆ ప్రయత్నంలో భాగంగా ఆ మంత్రిత్వ శాఖ ఒక స్థాయి నివేదిక, స్టేటస్ రిపోర్ట్, విద్యలో సవాళ్లు ఒక విధాన దృక్పథం అనేటువంటి నివేదికను విడుదల చేసింది. ఆ నివేదిక ఆనాడు విద్యా విధానం నందలి లొసుగులు, లోపాలు ఎత్తి చూపి భవిష్యత్తుకు అవసరమగు కార్యక్రమాలని సూచించింది. ఆ నివేదిక 1968 విద్యా విధానంనే బాగా బలపరిచింది. నివేదికలో చర్చించబడినటువంటి అంశాలు కానీ చూసినట్లయితే విద్య, సమాజము, ప్రగతి, విద్యా ప్రగతిపై ఒక పూర్తి దృక్పథము, ఒక విమర్శనాత్మక వివరణ, విద్యపై పునర్స్థాపనము. ఈ నివేదిక దేశంలోని అన్ని ప్రాంతాల్లో పలువురిచే పలు సమావేశాలందు, సెమినార్లు, విద్యా కేంద్రములందు విస్తృతంగా చర్చించబడింది. అయితే ఈ నివేదిక దేశమందలి అన్ని భాషల్లోకి తర్జుమా చేయబడింది. విద్యా మంత్రిత్వ శాఖ రూపొందించదలిచిన నూతన విద్యా విధానంపై 12 జాతీయ సెమినార్లు, 17 ఇతర సెమినార్లు జరిగినవి.
రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్రపాలిత ప్రాంతాలు సెమినార్లని జరిపినాయి అన్నమాట. వారందరూ అందించిన సూచనలు, విశ్లేషణతోటి జాతీయ విద్యా విధానం 1986 ఒక సమర్పణ, నేషనల్ పాలసీ ఆన్ ఎడ్యుకేషన్ 1986 ఏ ప్రజెంటేషన్ అను పత్రమును విద్యా మంత్రిత్వ శాఖ రూపొందించింది. ఈ పత్రమును రాష్ట్ర విద్యా మంత్రుల సదస్సులో, జాతీయ అభివృద్ధి మండలి, కేంద్ర విద్యా సలహా సంఘంలో విస్తృతంగా చర్చించారు. తదుపరి ఒక జాతీయ విద్యా విధానం 1986 ముసాయిదాను తయారు చేసి 1986 ఏప్రిల్ 20న పార్లమెంటు ఆమోదించింది. ఈ ముసాయిదా నివేదికలో 12 అధ్యాయాలు, 157 పేరాలున్నాయి. అధ్యాయంలోని అంశాలు ఏంటంటే ఉపోద్ఘాతము, విద్య పాత్ర ప్రాముఖ్యత, జాతీయ విద్యా విధానము, విద్య సమానత్వము, విద్య వివిధ స్థాయిల్లో పునఃవ్యవస్థీకరణ, సాంకేతిక మరియు విద్యా యాజమాన్యము, విద్యా విధానము సక్రమ అమలు, విద్యా విషయము ప్రక్రియ పునః అనుస్థాపనము, ఉపాధ్యాయుడు, విద్యా యాజమాన్యము, వనరులు సమీక్ష, భవిష్యత్. పై నివేదిక పార్లమెంట్లో ప్రవేశపెట్టిన తదుపరి చర్యా కార్యక్రమం ప్రోగ్రామ్ ఆఫ్ యాక్షన్ పత్రాన్ని విడుదల చేశారు. ఈ పత్రం ఆధారంగా జాతీయ విద్యా విధానం రూపొందుట్లో 23 టాస్క్ ఫోర్సులు పనిచేశాయి. ఈ కార్యక్రమ పత్రము తుది రూపము ఆగస్టు 8, 1986వ తేదీన పార్లమెంట్ ముందు సమర్పించారు. లోక్సభ, రాజ్యసభలు ఈ జాతీయ విద్యా విధానం చర్యా కార్యక్రమంను ఆగస్టు 23 మరియు 24 తేదీల్లో వరుసగా ఆమోదించాయి. అయితే ఈ చర్చా కార్యక్రమం నందలి అంశాలు కానీ చూసినట్లయితే విద్య శిశు పూర్వదశ సంరక్షణ, ప్రాథమిక విద్య, అనీత విద్య మరియు నల్లబల్ల ప్రక్రియ, సెకండరీ విద్య, నవోదయ పాఠశాలలు, విద్య వృత్తిపరం చేయటం, అలాగే ఉన్నత విద్య, సార్వత్రిక విశ్వవిద్యాలయాలు, దూరపు విద్య, గ్రామీణ విశ్వవిద్యాలయాలు, విద్యా కేంద్రాలు, సాంకేతిక యాజమాన్య విద్య విధానము సక్రమ అమలు, ఉద్యోగములకు డిగ్రీల కన్నా సంబంధమును విడదీయుట, మానవ వనరుల ప్రణాళికల తయారీ, పరిశోధన అభివృద్ధి, స్త్రీల సమానత్వమునకు విద్య, దళితులకు, గిరిజనులకు, ఇతరులకు కూడా విద్య, అలాగే మైనారిటీల విద్య, నెక్స్ట్ వికలాంగులకు విద్య, వయోజన విద్య, పాఠశాల విద్యా బోధనా విషయాల ప్రక్రియలు, మూల్యాంకన ప్రక్రియ, పరీక్షల విధానంలో సంస్కరణలు, యువత క్రీడలు, భాషాభివృద్ధి, సాంస్కృతిక వికాసం, ప్రచార సాధనాలు, విద్యా సాంకేతిక కంప్యూటర్ల ఉపయోగం, ఉపాధ్యాయులు వారి శిక్షణ, విద్యా యాజమాన్యం. నూతన విద్యా విధానం యొక్క లక్ష్యాలుగా చూసినట్లయితే విద్య అందరికీ అవసరం. అది భౌతిక, ఆధ్యాత్మిక వికాసములకు అవసరం. విద్య సౌమ్యవాదము, లౌకికవాదము, ప్రజాస్వామ్యమనే మన రాజ్యాంగంలో రూపొందించబడిన సూత్రములకు అనుగుణంగా రూపొందించాలి. దేశీయ ఆర్థిక ప్రగతి వివిధ స్థాయిల్లో అవసరముగు మానవ వనరులను విద్య తయారు చేయాలి. విద్య దేశ పౌరుల్లో ఆత్మస్థైర్యము పెంపొందించాలి. విద్య ప్రస్తుతానికి భవిష్యత్తునకు సంబంధించిన ఒక విశిష్టమైన పెట్టుబడి. ఒక స్థాయి వరకు విద్య జాతి, కుల, మత, లింగ భేదములే లేక అందరికీ అందించబడాలి. దీనికి సాధారణ పాఠశాలలు అమలు చేయాలి. దేశమంతా 10+2+3 అను విద్యా విధానమును అమలు చేయాలి. జాతీయ విద్యా విధానము ఒక దేశీయ విద్యా ప్రణాళిక ఆధారంగా రూపొందించాలి. విద్య భారతీయ సంస్కృతి, వారసత్వము, చారిత్రక విలువలు, లైంగిక సమానత్వము, లౌకికవాదము లాంటి విలువలు పెంచాలి. సమాజంలోని కృత్రిమ అడ్డంకులు తొలగించబడాలి. నైతిక విలువలు అనుగుణంగా విద్యాబోధన జరగాలి. భారతీయులు చిరకాల దృక్పథమైన విశ్వశాంతి, సర్వే జన సుఖినో భవంతు అన్న దృక్పథాలను విద్య పెంచాలి. విద్యలో సమాన అవకాశములను అందరికీ పాఠశాల సదుపాయము కల్పించుటయే కాదు, సమాజంలోని ద్వేషభావాలను తొలగించాలి. కళాశాల, విశ్వవిద్యాలయాల స్థాయిల్లో విద్యార్థుల సాధారణ సాంకేతిక కోర్సుల్లో రాష్ట్రాల మధ్య మార్పిడికి అవకాశం ఉండాలి. విద్య దేశమంతా ఒక అవిభాజ్య సంస్థ అని గుర్తించాలి. జీవితాంతం విద్యకు అవకాశాలుండాలి. పరిసరాల పరిరక్షణ విద్య ప్రోత్సహించాలి. రిమైనింగ్ టాపిక్ నెక్స్ట్ వీడియోలో నేర్చుకుందాం. Thank you for watching.